Is obesity. ఒళ్ళు ఎంతోమంది మగవాళ్ళు ఆడవాళ్ళు రకరకాల సర్కస్లు చేస్తున్నారు ఒళ్ళు కొంచెం తగ్గించడానికి. ఎవరికన్నా మరీ ఇంత ట్రిపుల్ ఎక్సెల్ సైజులో ఉండాలనే కోరిక ఉందా అండి? ఎవరికైనా ఉంటుందా? అందరికీ కొంచెం ట్రిమ్గా ఫిట్గా ఉండాలనే కోరిక అందరికీ నార్మల్గా. అది చిన్నప్పుడు స్కూల్ నుంచి మనకి బాడీ షేమింగ్ అనే ఒక సంగతి వస్తుంది, అది నేరం. That is a biggest offence. ఈ కొంచెం లావు ఉండే కూడా మనం ఇది చేయకూడదు. నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు అన్నీ మన చాలామంది ఇది ఇది చేసేది, ఎగతాళి చేసేది. సో ఎవరన్నా ఒళ్ళు దిక్కెళ్ళి అది బాడీ షేమింగ్ చేయకూడదు, కానీ ఒళ్ళు పెరిగే దిక్కెళ్ళి రకరకాల జబ్బులు రావడం జరుగుతుంది. అది ఒకటి అలసట ప్రాబ్లమ్స్, లివర్కి కొన్ని ప్రాబ్లమ్స్, హార్ట్కి ప్రాబ్లమ్స్, డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్, ఇవి అన్నీ లావుతో అస్ అనవసరమైన లేదా బొజ్జుతో మనకు రావడం జరుగుతుంది. అక్కడే that is dangerous. ఆ లావుని, ఆ అన్హెల్దీ బల్జింగ్ ఆఫ్ the బాడీని మనం తక్కువ చేసి ఒక ఫ్రేమ్వర్క్లు తీసుకురావడానికి న్యాచురల్గా సర్జరీ గిర్జరీ ఏమీ లేకుండా మీరు ఎదురు చూస్తున్నారంటే మీతో పాటు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, that is none other than K S A C Hospitals. God bless.